నడిచేదారి సరైనది కానప్పుడు ఎంత వేగంగా వెళ్ళినా గమ్యాన్ని చేరుకోలేము. అదే సరైన దారిలో వేసే ప్రతి అడుగు గమ్యాన్ని దగ్గర చేస్తుంది మిత్రమా. మనిషి నైజం తన వాదన సమర్థించుకోవడానికి అనేక కథలు చెబుతాడు. కానీ నిజమైన కథ వ్రాసేవాడు పైన ఒకడు ఉన్నాడని తెలుసుకోలేడు మిత్రమా. ఏమున్నది నా జీవితంలో? గతమంతా గాయాలు, బ్రతుకంతా భారాలు, ధైర్యం చేసి తెగించలేని జీవితం అని బాధపడకు. నువ్వు నమ్మింది చెయ్యడం మొదలు పెడితే నువ్వు నచ్చింది దొరకడం సులువు అవుతుంది మిత్రమా. మౌనం స్త్రీ యొక్క అతిపెద్ద రోదన. ఆమె మాట్లాడకుండా ఉంది అంటే ఆమె హృదయం మాటలను కూడా వెతుక్కోలేనంతగా అలసిపోయింది అని అర్థం మిత్రమా. ఇతరులు మనతో మాట్లాడే మాటలు అభిమానంతోనా వెటకారంతోనా అనేది గమనించాలి. తర్వాత వాళ్ళతో ఎంత దూరంలో ఉండాలో మనమే నిర్ణయించుకోవాలి మిత్రమా. ఈ భూమిపై మనిషి మాత్రమే డబ్బు సంపాదిస్తున్నాడు. ఎంత కూడబెట్టినా ఎప్పుడూ కడుపు నిండా తినలేడు. కానీ మిగతా ఏ జీవి ఆకలితో చనిపోదు మిత్రమా. శత్రువుల విమర్శలను మనస్ఫూర్తిగా స్వీకరించాలి. ఎందుకంటే వాళ్ళు తమ పనులు పక్కన పెట్టి మరీ మన లోపాలపై దృష్టి పెడతారు మిత్రమా. జీవితంలో ఎదురుపడిన అనుభవాలు ప్రతి మనిషికి ఏదో ఒకటి నేర్పుతూ ఉంటాయి. నా జీవితంలో నేను ఎదుర్కొన్న అనుభవాలు, ఎవరినీ గుడ్డిగా నమ్మొద్దు, ఎంత దూరంగా ఉంటే అంత మంచిది అని మిత్రమా. నలుగురు ఏమనుకుంటారో నీకు అనవసరం. ఎదుటివారి మాటలు పట్టించుకొని బాధపడుతూ నీ సమయాన్ని వృధా చేసుకోకు. నీకు తోచిన మంచేదో చేసే. నువ్వేంటో నీకు తెలుసు. ప్రతిదీ ఒకరి దగ్గర నిరూపించుకోవాల్సిన అవసరం లేదు మిత్రమా. బంధం అంటే అవసరానికి వాడుకొని వదిలేయడం కాదు. బంధం ఎప్పుడు కూడా నేను ఉన్నానని ధైర్యం ఇవ్వాలి. నువ్వు నీకు నచ్చినప్పుడు మాట్లాడడం కాదు, సమయం లేకున్నా సమయాన్ని కల్పించుకొని మాట్లాడండి మిత్రమా. ఏంటో ఈ బంధాలు అసలు అర్థం కావు. ఒకేసారి కొండంత ప్రేమను చూపిస్తారు, తర్వాత ఉన్నామా లేమా అని కూడా పట్టించుకోరు. నిజమే కదా? ఎవరు మన కోసం ఎదురు చూస్తారో వాళ్ళ కోసం బ్రతకాలి. ఎవరు మన కోసం ఏడుస్తారో వాళ్ళని నవ్వించాలి. ఎవరు మన కోసం ప్రతి క్షణం ఆలోచిస్తారో వాళ్ళని ప్రేమించాలి మిత్రమా.
పరిస్థితులను బట్టి ఆలోచనలు మారడం తప్పు కాదు, కానీ వ్యక్తిత్వం విలువలు మారకూడదు. పరిస్థితులు ఎలా ఉన్నా నువ్వు నీలా ఉండగలగడమే జీవితంలో నువ్వు సాధించే అతిపెద్ద విజయం మిత్రమా. కోల్పోవడం తెలిసిన నీకు కోలుకోవడం తెలియని రోజు జీవితాన్ని ఓడిపోయినట్టే లెక్క. ఓటమి అంటే ఓడిపోవడం కాదు, ఓటమిని ఒప్పుకోవడం. నువ్వు సాధించగలవు అనే నమ్మకం నీ గుండెల్లో ఉన్నంత వరకు ఓటమి అంటూ ఉండదు మిత్రమా. మనం పోయాక ఎలాగో అందరినీ బాధ పెడతాం. బతికుండే అదే పని చేస్తే మన చావుకి బ్రతుక్కి తేడా ఉండదు. మన వల్ల కనీసం ఎవరిని సంతోషంగా ఉంచకపోయినా పర్వాలేదు, కానీ బాధ పెట్టకుండా ఉంటే చాలు మిత్రమా. ప్రపంచంలో చెప్పుల జతకు మించిన బంధం మరేది లేదు అనిపిస్తుంది. పాపం ఒకటి పోతే ఖచ్చితంగా మరొకటి తన ఉనికిని కోల్పోతుంది. ఎంత గొప్ప బంధమో కదా. రేపటి కోసం కష్టపడుతున్నాం, రేపటి కోసం దాచుకుంటున్నాం, రేపటి కోసం ఖర్చు పెట్టుకుంటున్నాం. రేపటి కోసం అయితే అసలు రేపు అంటూ నువ్వు ఉండకపోతే? అందుకే ఈ క్షణం విలువైనది అనేది మిత్రమా. ప్రకృతి మనకు చాలా నేర్పుతుంది. కోకిల నుంచి తీయగా మాట్లాడడం, పువ్వుల నుంచి నవ్వడం, చెట్టు కొమ్మల నుంచి వంగడం మిత్రమా. మన దేశంలో సగానికంటే ఎక్కువ సంబంధాలు అప్పుగా ఇవ్వబడిన ధనాన్ని తిరిగి ఇవ్వమని అడగడం వల్లే తెగిపోతున్నాయి మిత్రమా. కొన్ని ప్రశ్నలకి నిశ్శబ్దమే సరైన సమాధానం. కొన్ని సందర్భాలలో చిరునవ్వే సరైన స్పందన మిత్రమా. కొంతమంది పరిచయం మన జీవితాన్నే మార్చేస్తుంది. ఎంతలా అంటే వాళ్ళు మాట్లాడితే చెప్పుకోలేనంత సంతోషం. ఒక్కరోజు మాట్లాడకపోయినా ఏదో కోల్పోయిన బాధ మిత్రమా. వేసిన మొదటి అడుగే తప్పైనప్పుడు మిగిలిన అడుగులు సరైనవి అనుకోవడం మూర్ఖత్వమే అవుతుంది మిత్రమా.